ఒక చిన్న పిల్లవాడు తన చిన్న తమ్ముడిని గట్టిగా కౌగిలించుకోవాలనుకుంటాడు. కానీ అతని అమ్మ అతన్ని తోసేస్తుంది. పిల్లవాడు బాధపడి ఏడుస్తుంటాడు. కానీ తన అమ్మని అస్సలు తప్పు పట్టడు. అతను తను చేసిన ఒక చిత్రాన్ని తన అమ్మకి బహుమతిగా ఇవ్వాలని చూస్తాడు. కానీ అమ్మ అతన్ని పొగడకుండా ఆ చిత్రం దొంగిలించినదని అనుకుని అతన్ని శిక్షిస్తుంది. మరుసటి రోజు లండన్ పై వైమానిక దాడులు జరుగుతుంటాయి. ప్రభుత్వం అన్ని పిల్లలను గ్రామాలకు పంపుతుంటారు. ఆ పిల్లవాడు ఒక కొత్త కుటుంబంతో ఉండటం మొదలెడతాడు. అతన్ని ఒక వింత ముసలాయన దగ్గరికి పంపుతారు. ఆ ముసలాయన మొదట్లో అతని పట్ల ఏమాత్రం సానుభూతి చూపాడు. ఒక రోజు పిల్లవాడు ఎక్కడో తప్పిపోతాడు. అప్పుడు ఒక కుక్క అతని ముందు వస్తుంది. భయపడిన అతను తనని తాను కాపాడుకోవడానికి ఒక కర్ర పట్టుకుంటాడు. ముసలాయన ఆగ్రహంతో అతన్ని ఆపుతాడు. ఆ రాత్రి ఇద్దరు అగ్గిపెట్టె దగ్గర కూర్చుంటారు. ముసలాయన ఒక ఎర్రగా కాలిన కర్ర తీసుకుని పిల్లవాడి కుర్తాతో ఆడుకోవద్దని భయపడతాడు. పిల్లవాడు చాలా భయపడతాడు. అతను స్పృహ తప్పి నేల మీద పడిపోతాడు. ముసలాయనకి పిల్లవాడు అంత బలహీనంగా ఎందుకున్నాడని అర్థం కాదు. వాళ్ళు పిల్లవాడి సామాను తనిఖీ చేస్తారు. అందులో ఒక లేఖ కనిపిస్తుంది. అది అతని అమ్మ రాసినది. అందులో పిల్లవాడు ఏ తప్పు చేసినా అతన్ని బెల్ట్ తో కొట్టాలి అని రాసి ఉంటుంది. ఆ లేఖ చదివిన ముసలాయనకి కోపం ఆ ఆకాశాన్ని తక్కుతుంటుంది. ఆ తర్వాత అతని వైఖరి పూర్తిగా మారిపోతుంది. అతను పిల్లవాడి పడక బట్టలు మార్చడమే కాక తన పాత బట్టలు కూడా ఇస్తాడు. పిల్లవాడు ఇది చూసి ఆశ్చర్యపోతుంటాడు. బట్టలు వేసుకుని తిరిగినప్పుడు ముసలాయన అతని వీపుపై భయంకరమైన గాయాల గుర్తులు చూస్తాడు. అతనికి తన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. సత్యం అర్థమవుతుంది. కోపంతో అతను బెల్ట్ ని దూరంగా పడేస్తాడు. మరుసటి రోజు ముసలాయన అతన్ని స్కూలుకి తీసుకువెళ్తాడు. కానీ పిల్లవాడు సంతోషంగా లేడు. ఎందుకంటే అతనికి ఒక్క అక్షరం కూడా చదవడం రాదు. టీచర్ అతన్ని కింది తరగతిలో వేయాలని నిర్ణయించుకుంటుంది. పిల్లవాడు ఇంటికి వచ్చినప్పుడు ముసలాయన అతను బాధపడుతున్నాడని గమనిస్తుంటాడు. ఓపికగా అతనికి చదవడం, రాయడం నేర్పడం మొదలెడతాడు. పిల్లవాడు చాలా తెలివైనవాడు. త్వరగా అక్షరాలు జోడించడం నేర్చుకుంటాడు. ముసలాయనతో అతని సమయం చాలా బాగా గడుస్తుంటుంది. కానీ ఒకరోజు పిల్లవాడి అమ్మ జబ్బు పడుతుంది. అతన్ని ఇంటికి రమ్మని పిలుస్తుంది. మరుసటి రోజు పిల్లవాడు లండన్ రైలులో ఇంటికి వెళ్లిపోతాడు. ఇంటికి చేరగానే అతని అమ్మ అతన్ని బేస్మెంట్ లోకి తోసేస్తుంది. ఆమె తీవ్రమైన స్కిజోఫ్రీనియాతో బాధపడుతోంది. ముసలాయనకి పిల్లవాడి గురించి ఆందోళన కలుగుతుంది. కాబట్టి అతను కూడా లండన్ కి వస్తాడు. అతను పిల్లవాడి ఇంటి తలుపు తెరిచినప్పుడు పిల్లవాడు చీకటి మూలలో భయపడి కూర్చుని ఉంటాడు. అతని ఒడిలో అతని చిన్న తమ్ముడు ఉంటాడు. అతని శ్వాస ఆగిపోతుంది. అతని అమ్మ అక్కడి నుండి వెళ్లిపోతుంది. ఈ సంఘటన పిల్లవాడి మనసుని బాగా బాధపెడుతుంటుంది. అతను రాత్రుళ్ళు చెడు కలలతో మేల్కొంటుంటాడు. ముసలాయన అతన్ని తిరిగి గ్రామానికి తీసుకువెళ్తుంటాడు. ముసలాయన సంరక్షణలో పిల్లవాడు క్రమంగా కోలుకోవడం మొదలెడతాడు. ఒకరోజు అతను పొరుగింట్లో కొత్తగా పుట్టిన బిడ్డను చూస్తాడు. అతను ఆ బిడ్డను జాగ్రత్తగా తన ఒడిలోకి తీసుకుని ప్రతి మంచి మనసున్న పిల్లవాడిపై దేవుడు తన కృపను ఉంచాలని ప్రార్థిస్తూ ఉంటాడు.